విధానం ఉండాలి అని ఆలోచన చేసి క్రీడా విధానంలో కూడా రాజకీయ జోక్యాన్ని తగ్గించాలి, క్రీడాకారుల స్ఫూర్తిని పెంచాలి అని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నూతన క్రీడా విధానాన్ని తీసుకొచ్చి కార్పొరేట్ కంపెనీలలో సక్సెస్ స్టోరీ ఉన్న వాళ్ళను, క్రీడలలో దేశానికి మెడల్స్ తీసుకురావడం ద్వారా గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళను, ఇలాంటి యూనివర్సిటీస్ని వ్యవస్థల్ని నిర్వహించిన అనుభవం ఉన్న వాళ్ళను ఈరోజు క్రోడీకరించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే వాళ్ళను ప్రత్యేకంగా ఆహ్వానించి ఈరోజు ఒక బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పరిమితమైన పాత్ర పోషిస్తూ వెసులుబాటు కల్పించి ఈరోజు ఈ విధానాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని, మన ప్రాంతానికి మన నగరానికి పేరు లేదని కాదు, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఒలింపిక్స్ క్రీడలలో ఈ దేశానికి నాలుగో స్థానం సాధించి పెట్టిన ఫుట్బాల్ టీంలో తొమ్మిది మంది క్రీడాకారులు మన హైదరాబాదు నగరం నుంచే రిప్రజెంట్ చేసిండ్రంటే పంతొమ్మిది వందల యాభై ఆరు కంటే ముందే ఈ ప్రాంతంలో క్రీడాకారులకు స్థానము ఉండే. అక్కడి నుంచి మొదలు పెడితే ఇండియన్ క్రికెట్ కెప్టెన్ అజరుద్దీన్ కావచ్చు, వివిఎస్ లక్ష్మణ్ కావచ్చు, రవికాంత్ కావచ్చు వాలీబాల్లో, ఇలా చెప్పుకుంటూ వెళ్తే రీసెంట్గా వరల్డ్ క్రికెట్ ఛాంపియన్షిప్లో సిరాజుద్దీన్ కావచ్చు, బాక్సింగ్లో నిఖత్ జరీన్ కావచ్చు, పారా ఒలింపిక్స్లో దీప్తి కావచ్చు. ఈరోజు వీళ్ళందరూ తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతం నుంచి రాణించిన క్రీడాకారులు. అందుకే సిరాజుద్దీన్కి, నిఖత్ జరీన్కి గ్రూప్ వన్ జాబ్ ఇచ్చి వాళ్ళకి నగదు బహుమతి ఇచ్చి హైదరాబాదులో ఇంటి స్థలాన్ని ఇచ్చి ఈరోజు గ్రూప్ వన్ ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చడం జరిగింది నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత. పారా ఒలింపిక్స్లో మెడల్ సాధించిన దీప్తికి గ్రూప్ టూ ఉద్యోగం ఇచ్చి అవసరమైన ఇంటి స్థలము, ఆర్థికంగా కోటి రూపాయల నగదు బహుమతి ఇచ్చి ఈరోజు క్రీడాకారులను ప్రోత్సహించడం జరిగింది. ఈరోజు మా ప్రభుత్వ విధానం స్పష్టం, చదువుల్లోనే కాదు క్రీడలలో రాణిస్తే తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని తీర్చిదిద్దుతుంది, మీకు అండగా నిలబడుతుంది. హైదరాబాద్ నగరానికి National Games in two thousand two In two thousand three Commonwealth Games, in two thousand seven World Military Games. ఇన్ని క్రీడల్ని హైదరాబాదు నగరంలో మనం నిర్వహించినాం. ఈరోజు గచ్చిబౌలి ప్రాంతం అభివృద్ధి చెందింది అంటే అక్కడ క్రీడా మైదానాలు ఉండడం వల్లనే. కానీ మధ్యలో ఒక పది పదిహేను సంవత్సరాలు ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించడం వల్ల ఈరోజు ఆ క్రీడా మైదానాలు అన్నీ కూడా పెళ్ళిళ్ళు చేసుకునే ఫంక్షన్ హాల్స్గా మారిపోయినాయి, లేదా ప్రైవేట్ పార్టీలు ఇచ్చుకునే సన్బర్న్ పార్టీలు ఇచ్చే వేదికలుగా మారినాయి. ఈ విధానానికి స్వస్తి పలకాలని ఒక స్పష్టమైన క్రీడా విధానాన్ని, స్పోర్ట్స్ యూనివర్సిటీ, స్పోర్ట్స్ అకాడమీలను ప్రోత్సహించాలని మొన్న జరిగిన ఒలింపిక్స్ గేమ్స్ చూసిన తర్వాత స్పష్టంగా నేను నిర్ణయించుకున్నా. నూట నలభై కోట్ల జనాభా ఉన్న ఈ దేశం మొన్న జరిగిన ఒలింపిక్స్లో ఒక గోల్డ్ మెడల్ కూడా తెచ్చుకోలేకపోవడం అంటే నిజంగా ఈ దేశానికి, మన జాతికే ఒక అవమానము అని చెప్పి నేను భావిస్తున్నా. ఒలింపిక్స్లో మొన్న జరిగిన మొదటి ఇరవై దేశాలలో కాదు, భారతదేశం యొక్క స్థానం డెబ్బై ఒకటి. మరి ప్రపంచంతోనే పోటీ పడాలనుకుంటున్న భారతదేశం క్రీడలలో ఒలింపిక్ డెబ్బై ఒకటవ స్థానము ఒలింపిక్స్లో అంటే మనందరం వేదిక మీద ఉన్న వాళ్ళే కాదు, ఇక్కడున్న క్రీడాకారులు, క్రీడా అభిమానులు అందరూ కూడా ఆలోచన చేయాలి. అందుకే సౌత్ కొరియాలో సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీ నేను విజిట్ చేసిన. ఒలింపిక్స్లో ముప్పై రెండు గోల్డ్ మెడల్స్ తీసుకొస్తే పదహారు gold medal only South Korean sports యూనివర్సిటీలో క్రీడాకారులు సాధించడం జరిగింది. ఆ sports university hardly the campus is only thirty acres. One of the girl I have met, she has achieved three gold medals in archery. ఒక అమ్మాయి ఒక యూనివర్సిటీలో మూడు గోల్డ్ మెడల్స్ సాధిస్తే భారతదేశం మొత్తం కలిసి ఒక గోల్డ్ మెడల్ సాధించలేకపోయినాం. నిజంగా మనందరం ఆలోచన చేయాలి. అందుకే దేశంలో నూతన విధానాన్ని ప్రవేశపెట్టాలి, దేశం అభివృద్ధి చెందాలి, ఒక బలమైన ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్న ఈ దేశం ఒక బలమైన క్రీడలకు వేదిక కావాలి అని మా ప్రభుత్వం ఆలోచన చేసింది. అందుకే మా vision document Telangana rising twenty forty సెవెన్లో స్పోర్ట్స్ పాలసీ కూడా ఒక చాప్టర్ పెట్టి ఈరోజు సమాజంలో సక్సెస్ స్టోరీ ఉన్న వాళ్ళని అందరినీ ఈరోజు ఒక వేదిక మీదకి తీసుకొచ్చినాం. వాళ్ళ అనుభవమే కాదు, వాళ్ళకున్న ఆర్థిక వెసులుబాటుతనాన్ని కూడా గ్రామీణ ప్రాంతాలలో ఉన్న క్రీడాకారులను ప్రోత్సహించడానికి వాళ్ళు వినియోగిస్తారని, వాళ్ళ వైపు నుంచి మద్దతు ఉంటుందని ఈరోజు వాళ్ళందరినీ కూడా సగర్వంగా ఈ వేదిక మీద కూర్చోబెట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళను గౌరవిస్తుంది. अभिनव बिंद्रा जी, ये तेलंगाना ऐसा जगह है, हम लोग निजाम सरकार के खिलाफ आर्म स्ट्रगल, हम आज़ादी के लिए बहुत सारे हजारों में शहीद होकर हम हासिल किए। उसके बाद कंबाइंड स्टेट में तेलंगाना जनता को, तेलंगाना युवता खासकर एम्प्लॉयमेंट, एजुकेशन में कुछ नुकसान हो रहा है, वो नुकसान को खत्म करने के लिए हम लोग लड़कर हासिल किए तेलंगाना राज्य ने। आज के तारीख में उन्नीस सौ छप्पन जो ओलंपिक्स फुटबॉल फोर्थ प्लेस जो आया, उसमें हैदराबाद से नौ खिलाड़ी फुटबॉल में पार्टिसिपेट किए। क्रिकेट मोहम्मद अजहरुद्दीन के बारे में मैं ज़्यादा बोलने का ज़रूरी नहीं है। वी वी एस लक्ष्मण, आज के तारीख में मोहम्मद सिराजुद्दीन, निखत जरीन, दीप्ति जुवांगे, पैरा ओलंपिक्स, सब सारे क्रिकेट प्ले, क्रिकेट से लेकर अलग अलग स्पोर्ट्स में हमारे लोग तरक्की किए। इतिहास है, दो हज़ार दो में नेशनल गेम्स हैदराबाद शहर ने होस्ट किए। दो हज़ार तीन कॉमनवेल्थ, दो हज़ार तीन दूसरा गेम्स हम लोग स्पॉन्सर किए। दो हज़ार सात वर्ल्ड मिलिट्री गेम्स हम लोग स्पॉन्सर किए हैदराबाद में। उसके बाद ये राज्य ने रास्ता भूल गए, इसीलिए जो रास्ता भूल गए सरकार ने अभी नया रास्ता के लिए ढूंढ रहा है। इसीलिए वो रास्ता में स्पोर्ट्स पॉलिसी बनाने के लिए हम लोग।